చెప్పినా కానీ, ఈవెన్ నిన్న సార్ నెల్లూరు డీడీ గారితో మాట్లాడినా కానీ, they are all appreciating the Kavali division people's performance. చాలా మంచి డివిజను అదైతే. అది ఇట్లానే ఇంకా కంటిన్యూ, ఇంకా బెటర్మెంట్కి ట్రై చేద్దాము. ట్రై చేయడానికి నా వంతు సహకారం మాత్రం డెఫినెట్గా మీ అందరికీ ఉంటుంది. I'm so thankful to you. Department activities అన్నీ కూడా నేను స్టాటిస్టిక్స్ సెక్షన్లో కూడా చూశాను before coming over here. Kavali division performance మాత్రం అన్ని విషయాల్లోనూ ఆ, చాలా బాగుంది. జనరల్గా ఎట్లా ఉంటుందంటే, యాజ్ అన్ అడ్మినిస్ట్రేటర్స్గా మనం డైరెక్టర్ గారు కానీ, అట్లానే జాయింట్ డైరెక్టర్, వీళ్ళు ఏదైతే మనకి టార్గెట్స్, టైం లైన్స్ ఇస్తారో వాటికి తగ్గట్టుగా బిఫోర్ that మనం కంప్లీట్ చేయాలా. వాటన్నిటిలో కూడా మనము మీరందరూ అలా సక్సెస్ఫుల్గా టైం లైన్ బౌండ్ చేస్తూ మంచి గ్రేడ్ పాయింట్ ర్యాంకింగ్ వచ్చే విధంగా ఆ, చేశారు. ఇది ఇలాగే కూడా కంటిన్యూ అవ్వాలని కోరుకుంటూ, దాంతోపాటు మనము not only ఈ టార్గెట్ బౌండ్ పేపర్ వర్కే కాకుండా, what I request is me capabilities ఇంకా ఇంప్రూవ్ అయ్యే విధంగా చేసుకోవాలని, అట్లానే ప్రజలకి కూడా డెఫినెట్గా వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అనే దాన్ని కూడా మైండ్లో పెట్టుకొని మనందరం పనిచేయాలని కోరుకుంటున్నాను.
ఒకటిన్నర సంవత్సరం ఫస్ట్ చింతలదేవిలో పనిచేయడం జరిగింది. ఆ చింతలదేవిలో జాయిన్ అయినప్పుడు, స్టేట్ బైఫర్కేషన్ జరిగినప్పుడు, ఇరవై పద్నాలుగున ఆరో నెలలో స్టేట్ బైఫర్కేషన్ జరిగినప్పుడు నేను హుజూర్ నగర్ నల్గొండలో ఉన్నాను. ఆ బైఫర్కేషన్ అయినప్పుడు
నెల్లూరు డివిజన్లో చేశాను తొమ్మిది సంవత్సరాలు విఏఎస్గా. తర్వాత ఒక తొమ్మిది సంవత్సరాలు విఏఎస్గా కావలి డివిజన్లో చేశాను. ఐఎస్డిపిఏడిగా ఒక ఆరేళ్ళు చేశాను. ఏవిహెచ్ఏడిగా గత పది సంవత్సరాల నుంచి నేను ఆత్మకూరులో పనిచేస్తున్నాను. రెండు డివిజన్ స్వరూపాన్ని చూశాను వాడిని నేను. మా ఫస్ట్ జాయింట్ డైరెక్టర్ గా రామలింగరాజు గారు.
వచ్చాను. అక్కడి నుంచి మళ్ళీ అగైన్ కావలి డివిజన్కి వచ్చాను. కావలి డివిజన్లో రెండు సంవత్సరాలు రెండు నెలలు పూర్తి చేశాము. So by God grace I got promoted and posted to Nellore as a joint director. ఆ పన్నెండో తారీఖు ఈ నెల జాయిన్ అవడం జరిగింది. అలాగే వైస్ వర్సాగా నా ప్లేస్లో డాక్టర్ మల్లారెడ్డి గారు వచ్చారు. మల్లారెడ్డి గారు కూడా ఈరోజు జాయిన్ అయ్యారు.
నాకైతే ఇక్కడ ఉన్న ఫోర్స్, కావలి డివిజన్లో ఉన్న ఫోర్స్ మొత్తం రెండు వందల ఇరవై మంది కంటే ఎక్కువ ఉన్నారు. It is a very huge area and n number of people man power ఉంది మల్లారెడ్డి గారికి. అలాగే అంతా సీనియర్ ఆఫీసర్స్, సీనియర్ డాక్టర్స్ ఉన్నారు, మంచి పారా స్టాఫ్ ఉన్నారు. గ్రౌండ్ రియాలిటీలో పనిచేసే వాళ్ళు మొత్తం యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ ఉన్నారు. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోవాలంటే ఈ రెండు వందల ఇరవై మందిలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఎవరికి ఏ ఒక్కరికి బాధ పెట్టకుండా not a single memo I have not issued for the entire division. అది నాకు తెలుసు. నేను కూడా గ్రౌండ్ రియాలిటీలో పనిచేసి వచ్చాను కాబట్టి మీ సాధక బాధకాలు కూడా ఉంటాయి. కానీ డ్యూటీ రీత్యా మాత్రం అది తప్పదు. Easy doing of administration.
తర్వాత కొడవలూరు అని దగదర్తి మండలాల తరఫున ఏహెచ్ఎల్ అందరూ ముందుకు రండి. కొడవలూరు, దగదర్తి. వీరి తర్వాత ఏవీహెచ్ అల్లూరు, ఏవీహెచ్ ఉదయగిరి. ఏహెచ్ఎల్ ఉన్నప్పుడు మీరు కూడా ఉండండి పక్కన. ఫోటో సెషన్ కానీ.
Ramesh Naik. నేను గతంలో ఇక్కడ డిప్యూటీ డైరెక్టర్గా రెండు సంవత్సరాల రెండు నెలలు పనిచేసి ఉన్నాను కావలిలో. ప్రమోషన్ ఆన్ ప్రమోషన్ నేను నెల్లూరు జిల్లా అధికారిగా ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రమోషన్ భాగంలో నేను నెల్లూరు జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. అయితే అదే ప్రమోషన్లో ఏ అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి డీడీగా ప్రమోట్ అవుతూ డాక్టర్ మల్లారెడ్డి గారిని ఇక్కడ ఉప సంచాలకులుగా నియమించడం జరిగింది. వారు కూడా ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. అయితే మా రొటీన్లో, అంటే మా రెగ్యులర్ కార్యక్రమంలో ఇక్కడ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ కింద డిపార్ట్మెంటల్ యాక్టివిటీస్ యాక్టివిటీస్ మేము ప్రతి నెల మీటింగ్ రివ్యూ చేసుకోవాలి. దానిలో భాగంగా మేము ఈరోజు ఇక్కడ మన డీడీ గారు జాయిన్ అయిన తర్వాత ఇక్కడ మేము ఇక్కడ మీటింగ్ ఆర్గనైజ్ చేసుకున్నాము. ఏది రొటీన్ పద్ధతిలో. ఈ మీటింగ్లో మా animal husbandry assistants, para staff, assistant directors, veterinary doctors, తర్వాత అందరూ assistant directors, animal husbandry assistants ఇంకా.